పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై ఇరవై ఐదవ తారీఖు గురువారం ఈనాడు తల్లి శ్రీ సభ పునీత యాకోబు పండుగను ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉండగా, ఈ యొక్క అపోస్తలుడు క్రీస్తు శకం ఒకటవ శతాబ్దానికి చెందినటువంటి అపోస్తలుడు, వేదసాక్షి. ఈనాటి మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ నాలుగో అధ్యాయం ఏడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు, మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవయో వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఈ యొక్క సువార్తను ధ్యానించి ఈనాటి భక్తుడైనటువంటి అపోస్తలుడైన పునీత యాకోబు గారి యొక్క జీవిత విశేషాలను భక్తి మార్గాన్ని శ్రద్ధతో ధ్యానించుదాం. అంతటా జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో యేసు వద్దకు వచ్చి మోకరించి ఒక మనవి చేయబోగా, నీ కోరిక ఏమి అని యేసు ఆమెను అడిగెను. అందుకు ఆమె, నీ రాజ్యములో నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండా సెలవిమ్ము అని మనవి చేసెను. అందులోకి యేసు, మీరు కోరినదేమియో మీరు ఎరుగరు, నేను పానం చేయు పాత్ర నుండి మీరు పానం చేయగలరా అని పలుకగా, చేయగలము అని వారు ఇరువురును సమాధానమిచ్చిరి. అందుకు యేసు, మీరు నా పాత్రము నుండి పానం చేసెదరు, కానీ నా కుడి ఎడమల కూర్చుండా చేయునది నేను కాదు, నా తండ్రి ఏర్పరిచిన వారికే అది లభించును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం ఉపమానం దైవ రాజ్య పాత్ర స్వీకరించాలి. మరి ఈనాటి ఈ యొక్క గొప్ప పునీతుని యొక్క పండుగను మనం ధ్యానిస్తూ ఉండగా ప్రియ స్నేహితులారా, మరి ఈ పండుగ ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఏమని అని ధ్యానిస్తే, పునీత యాకోబు గారిని పెద్ద యాకోబు, జేమ్స్ the great అని పిలుస్తారు. అపోస్తుల్లో ఇద్దరు యాకోబులు ఉండటమే దీనికి కారణం. మరొక యాకోబు క్రీస్తు ప్రభునకు సోదరుడు. ఈ మనం స్మరించే యాకోబు గారి పుట్టు పూర్వోత్తరాలు అందుబాటులో లేవు. సువిశేష గ్రంథములలో రక్షకుడైన క్రీస్తు నన్ను అనుసరింపుము అని యోహానును అతని సోదరుడు యాకోబును పిలవటంతో యాకోబు గారి ప్రస్తావన మనకు బోధపడుతుంది. ఒకటవది యాకోబు గారి పిలుపు. రక్షకుడైన క్రీస్తు ప్రభు తన బహిరంగ జీవిత ప్రారంభమునకు ముందు నలభై రోజులు ఉపవాసం చేసి ప్రార్థన చేసుకొని తన రక్షణ కార్యాన్ని ప్రారంభం చేశారు. తనతో ఉండటానికి, తన సువార్తను ప్రకటించడానికి అపోస్తులను ఎన్నుకున్నాడు.
గలిలయ సరస్సు తీరమున యేసు నడుచుచు వలవేసి చేపలను పట్టు పేతురు అను నామాంతరం గల సీమోను అతని సోదరుడు ఆంద్రియాను చూచెను. వారు జాలర్లు. మీరు నన్ను అనుసరింపుడు, మిమ్ముల్ని మనుషులు పట్టువారిగా చేసెదను అని యేసు వారితో పలుక పలికెను. వెంటనే వారు తమ వలలను అచ్చట విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అచ్చటి నుండి పోవుచు యేసు జెబెదయి కుమారులైన యాకోబు, యోహాను అను మరి ఇద్దరు సోదరులను చూచెను. వారు ఆ తండ్రితో పాటు పడవలో తమ వలలను చక్కబెట్టుకొనుచుండిరి. యేసు వారిని పిలువగా వెంటనే వారు పడవను తమ తండ్రికి వదిలిపెట్టి ఆయనను వెంబడించిరి. ఈ విధంగా పునీత యాకోబు గారిని మనం మొదటిసారిగా చూస్తూ ఉన్నాం. రెండవ పాయింట్, ఆ ముగ్గురిలో ఒకరు యేసుక్రీస్తు ప్రభువుకు ముగ్గురు శిష్యులు ఎప్పుడు అత్యంత సమీపంగా సన్నిహితంగా ఉండేవారు. వారు పేతురు, యాకోబు, యోహాను. యేసుక్రీస్తు ప్రభు చేసిన గొప్ప కార్యములకు, మహా అద్భుతం కార్యములకు ఈ ముగ్గురు సాక్షులు. వారిలో యాకోబు గారు ఒకరు. ఆ కార్యములను పరిశీలించినట్లయితే ఒకటి, యాయూరు కుమార్తెను జీవంతో లేపుట. ఇంటికి వచ్చిన తరువాత పేతురు, యాకోబు, యోహానులను ఆ బాలిక తల్లిదండ్రులను తప్ప మరెవ్వరిని తమ వెంట రానివ్వలేదు. అందరూ ఏడ్చుచూ రోదన చేయుచుండగా వారు ఏడవ వల మీరు ఏడవ వలదు, ఈ బాలిక నిద్రించుచున్నది కానీ చనిపోలేదు అని యేసు వారితో పలికెను. ఆ బాలిక చనిపోయినదని వారు నిశ్చయంగా తెలియను కనుక వారు ఆయనను హేళన చేసిరి. యేసు ఆమె చేయి పట్టుకొని బాలిక లెమ్ము అని చెప్పగా వెంటనే ఆ బాలిక ప్రాణంతో తిరిగి వచ్చి లేచి కూర్చుండెను. అప్పుడు ఆమెకు తినుటకేమైనా పెట్టండి అని ఆదేశించెను. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఒకటో వచనం నుండి యాభై ఆరో వచనం వరకు. రెండవది దివ్య రూపధారణ. ఆరు దినములు గడిచిన పిదప యేసు పేతురు, యాకోబు, యోహానులను మాత్రం వెంట తీసుకుని ఒక ఉన్నత పర్వతం పైకి వెళ్ళు వెళ్ళెను. అచ్చట ఆయన వారి ఎదుట దివ్య రూపమును ధరించిన ఆయన వస్త్రములు వెలుగువలె ప్రకాశించెను. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు.
రెండు మూడవది గెత్సెమనేలో ఆవేదన. అప్పుడు యేసు శిష్యులతో గెత్సెమనే తోటకు వచ్చి, నేను అల్లంత దూరం పోయి ప్రార్థన చేసుకుని వచ్చే వరకు మీరు ఇచ్చట కూర్చుండుడు అని యేసు వారితో చెప్పెను. పేతురును యాకోబును యోహాన్ను తన వెంట పెట్టుకొని పోయెను. అప్పుడు ఆయన వేదన పడుచు చింతాక్రాంతుడాయెను. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనములు. మరి యెరూషలేం పీఠాధిపతిగా సేవలు అందించిన యాకోబు. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం ప్రకారం పునీత యాకోబు యెరూషలేమునకు పీఠాధిపతిగా సేవలు చేసి వేద ప్రచారం చేశారు. పరిశుద్ధ పౌలు తమ వేద వ్యాపక పర్యటనలో భాగంగా యెరూషలేం చేరుకున్నారు. అక్కడ పీఠాధిపతి అపోస్తులుడైన యాకోబు వారిని ఆహ్వానించి పరి సపర్యలు చేశారు. పునీత యాకోబు గారు రాసిన లేఖ ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. విశ్వాసం గురించి నాలుక ఒక దోష ప్రపంచం అని, అది ఎలా అదుపులో పెట్టుకోవాలో అని మొదలైన విషయాలు, క్రియలు లేని విశ్వాసం నిర్జీవం అని ఈ లోకంలో యాకోబు గారు మనకు బోధిస్తూ ఉన్నారు. మరి అపోస్తుల్లో ప్రథమ వేద సాక్షి యాకోబు గారు. నా విశ్వాసము ఎట్టిదో నా క్రియల ద్వారానే నేను నీకు ప్రదర్శింతును. యాకోబు గ్రంథ యాకోబు రాసిన లేఖ రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం అని యేసు దేవుని కుమారుడు, వారు ఏకైక రక్షకుడని శోధనకు గురి అయినను విశ్వాసం కోల్పోని వ్యక్తి ధన్యుడు. ఎలైనా పరీక్షలందు ఉత్తీర్ణుడగుటలో అతనికి జీవ కిరీటం ప్రసాదింపబడును. అది తనను ప్రేమించు వారికి దేవుడు వాగ్దానమునర్చిన బహుమానం. యాకోబు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం అని క్రీస్తుకు సాక్ష్యం పలుకుతూ యాకోబు గారు వేద సాక్షి మరణగా మరణించారు. వారికి వ్యతిరేకంగా సాక్ష్యం పలికిన వారు కూడా యాకోబు గారి విశ్వాసాన్ని చూసి మారు మనసు పొంది క్రీస్తుని గట్టిగా నమ్ముతున్నాను అని అరిచాడు. యాకోబు గారి మరణశిక్షకు గురి చేసిన అగ్రిప్ప రాజు ఆ వ్యక్తిని కూడా శిరచ్ఛేదన శిక్షకు గురి చేశాడు. ఈ విధంగా యాకోబు గారు అపోస్తులందరికంటే ముందుగా వేదసాక్షి కిరీటంలో అలంకరించారు. ప్రభువును చేరుకొని ఆనందించారు. శిర శిరచ్ఛేదన శిక్ష ద్వారా యాకోబు గారు వేదసాక్షిగా మరణించారు. ఒకటవ హేరోదు అగ్రిప్ప అనే రాజు యాకోబు గారికి మరణశిక్ష విధించాడు.
యాకోబు గారు స్పెయిన్ దేశంలో కూడా వేద ప్రచారం గావించారు. వారి మరణానంతరం వారి యొక్క భౌతిక దేహం కంపోనైలా నగరం తీసుకొని రాబడి అక్కడ సమాధి చేసినట్లు చరిత్ర చెబుతుంది. కంపోస్టెలాలో ఉన్న పునీత యాకోబు గారి పుణ్యక్షేత్రం ఎంతో ప్రసిద్ధి చెందింది. వీరు స్పెయిన్ మరియు చిలీ దేశంలో పాలక పునీతులుగా కొనియాడబడుతూ ఉన్నారు. యుద్ధం, అలజడి సమయాల్లో వీరి సహాయం కోసం ప్రార్థించడం శ్రీ సభలో గొప్ప ఆనవాయితీగా వీరిని పెద్ద యాకోబు అనియు యాగప్ప అనియు పిలుస్తారు. పరిశుద్ధ జపమాల మాత తరువాత పునీత యాగో యాకోబు గారిని స్మరించి వారిని అపోస్తులుగా మనం గౌరవిస్తూ ఉన్నాం. పునీత యాకోబు గారు యాగప్ప అనగా గొప్ప విశ్వాసి, నీతిపరుడు. స్వీయ ప్రేమకు ఈనాటి ఆధునిక సమాజంలో అడుగంటిపోవుచున్న నీతి న్యాయం ఈ పునీతుని ప్రార్థన సహాయంతో పునరుద్ధరించబడి విశ్వాసం బలపడినట్లుగా ప్రార్థించుదాం. పునీత యాకోబు గారా, మా కొరకు ప్రార్థించండి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.